మొత్తానికి మ్యారేజ్ అయిపోయింది, అంతా హ్యాపీ. ఆ టాబ్లెట్స్ నన్ను కాపాడేసాయి అనుకున్నాను, చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. కానీ అసలు ప్రాబ్లం అప్పుడే స్టార్ట్ అయింది. అలాంటి టాబ్లెట్స్ అస్సలు యూస్ చేయకూడదు. మనకి ఏదైనా డాక్టర్ సజెషన్ లేకుండా అలాంటి టాబ్లెట్స్ అస్సలు యూస్ చేయకూడదు. ఆల్రెడీ నాకు పీసీఓడి ప్రాబ్లం ఉన్నది కదా, అది తెలియకుండా నేను ఈ టాబ్లెట్స్ కూడా యూస్ చేయడం వల్ల మొత్తం హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అయిపోయి అసలు డేట్స్ సరిగ్గా రాకపోవడం అప్పటి నుంచి స్టార్ట్ అయింది. కరెక్ట్గా మ్యారేజ్ అయిన వన్ మంత్కి నాకు ఈ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా మ్యారేజ్ అయిన వన్ మంత్కి నాకైతే డేట్ అయితే స్కిప్ అయిపోయింది. ఇంకా అంతే, అందరూ కూడా ప్రెగ్నెంట్ ఏమో అనుకున్నారు, నేను కూడా అలానే అనుకున్నాను. సరే అని చెప్పేసి చెక్ చేసుకున్నాము. చెక్ చేసుకుంటే నెగిటివ్ వచ్చింది. వన్ మంత్ మ్యారేజ్ అయిన తర్వాత డేట్ స్కిప్ అయితే ఎవరైనా సరే ప్రెగ్నెన్సీ అనే అనుకుంటారు. కానీ నాకు స్కిప్ అయిన తర్వాత చెక్ చేసుకుంటే నెగిటివ్ వచ్చింది. ఓకేలే వన్ మంత్ కదా అయింది అనుకున్నాము. ఆ తర్వాత ఒక ఫైవ్ డేస్కి అయితే అదే పీరియడ్ వచ్చేసింది. ఓకే అనుకున్నాము. మరీ సెకండ్ మంత్ మళ్ళీ అలాగే డేట్ స్కిప్ అయింది. ఈసారి ఆల్మోస్ట్ టూ మంత్ పీరియడ్ అయితే రాలేదు. ఈసారి కన్ఫామ్గా ప్రెగ్నెన్సీ అనుకున్నాము, ఎందుకంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ డేస్ వరకు పీరియడ్ రాలేదు కాబట్టి ఓకే అని చెప్పేసి మళ్ళీ అగైన్ నేను రీచెక్ చేసుకుంటే మళ్ళీ నెగిటివ్ వచ్చింది.